దా దా దా. శ్రీ శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి ఆరాధనోత్సవం మూడు వందల ముప్పై రెండు ఆరాధనోత్సవం ఆరాధన మహోత్సవం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి ధూపం శ్రీనివాసులు అండ్ బ్రదర్స్ వారి ఆధ్వర్యంలో నిత్యం అన్నదాన కార్యక్రమం, వివిధ కార్యక్రమంలో దైవభక్తిని ఇట్లా సత్యనారాయణ సత్యనారాయణ స్వామి టెంపుల్ నందు కూడా కార్తీక వనభోజన కార్యక్రమాలు కార్తీక వనభోజన కార్యక్రమాలు ప్రతి ఏటా నిర్వహించడం, అదేవిధంగా వినాయకుని నిమజ్జనం కూడా కార్యక్రమంలో కూడా కర్నూలు నడిబొడ్డున నాలుగు దిక్కుల రాయలసీమ అండ్ ఆంధ్రప్రదేశ్ మొత్తం తెలిసే విధంగా బుడగ జంగాల ఆధ్వర్యంలో ఆ యొక్క వినాయకుడి చవితి నిమజ్జనంలో వనభోజన అన్నదాన కార్యక్రమం వివిధ వేషధారణలతోని ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ యొక్క ఈ శ్రీ వినాయక చవితి, అదేవిధంగా మళ్ళా వనభోజన కార్యక్రమం, ఈ దసరా నందు కూడా అమ్మవారి శక్తిపీఠాల యొక్క ఆరాధనలో భాగంగా అప్పుడు కూడా వనభోజన కార్యక్రమం ఇట్లా నిరంతరం ఒక హిందూ సంప్రదాయ ప్రకారం ఒక భక్తి చాటుతూ ఆ భక్తిలోనే మన యొక్క జాతి బిడ్డలు కూడా ఉండి ఆ దేవుని యొక్క కటాక్షాల వల్ల ఉండాలని చెప్పి మన యొక్క బుడగ జంగాల యొక్క వృత్తిలో బుర్రకథలు చెప్తూ నాలుగు దిక్కుల నాలుగు దిక్కుల మన యొక్క హిందూ సంప్రదాయాన్ని చరిత్రను, భారతీయ చరిత్ర నాలుగు మూలలు ఏ విధంగా వ్యాపింపజేసే వాళ్ళు మన పూర్వీకులు, ఆ విధంగానే ఈ విధంగా భక్తిపూర్వకంగా అన్నదాన కార్యక్రమాలు పెడుతూ ధూపం శ్రీనివాసులు అండ్ బ్రదర్స్ ఈ యొక్క కార్యక్రమము ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ కాదు తెలుగు రాష్ట్రాల్లో ఎవరు చేయని కనివిని ఎరగని రీతిలో ఆ కార్యక్రమం చేస్తున్నందుకు వారికి ప్రత్యేకంగా ధూపం బ్రదర్స్ వారికి బేడ బుడగ సంఘం ఆంధ్రప్రదేశ్ బేడబుడ సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
నవరాత్రులు.
అదేవిధంగా వాళ్ళందరూ కూడా చల్లగా ఉండాలని చెప్పి ఈ ఆ దేవుని కటాక్షాలు ఉండాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు మరి ముఖ్యంగా ఒకసారి ఈ శ్రీ శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామి వారి యొక్క ఆరాధనోత్సవంలో భాగంగా ఒక్కసారి మనం పునరావృతం చేసుకుంటే బ్రహ్మంగారు ఏం చెప్పారు, వారి కాలజ్ఞానం ఏమి రాశారు, అది తూచ తప్పకుండా ఈ సమాజంలో మనం చూస్తున్నామని కూడా ఈ యథార్థాలు ఆయన చెప్పిన యథార్థాలను కూడా జరుగుతున్నాయని కూడా మనం ఆలోచించాలి. ఈ యావత్ దేశ ప్రజానీకం అందరూ కూడా ఈ మానవ సమాజం కూడా గుర్తించుకోవాలని తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఆయన చెప్పినట్టు భూకంపాలు ఏర్పడతాయన్నారు, అదేవిధంగా రేడియోలో ఉన్న టెలివిజన్లు పోయి కూడా సెల్ ఫోన్లు వస్తాయి, దీనివల్ల ఎన్నో కుటుంబ సంసారాలు చిన్న భిన్నమవుతాయన్నారు, ఆ విధంగా కూడా ఏర్పాటు అవుతుంది. అదేవిధంగా దేశాలలో విపత్తులు వస్తున్నాయన్నారు, వరదలు వస్తాయి, భూకంపాలు వస్తాయన్నారు, దేశ దేశాలు కొట్లాడుకొని వస్తారు, కరువు కాటకాలు వస్తాయన్నారు. ఈరోజు శ్రీ శ్రీలంక చూసుకోకండి, తిండికి తిండి లేకుండా అయిపోతుంది. ఈ రోజు కూడా మనకు ఈ విధంగా ఆయన చెప్పినది ప్రతి ఒక్కటి కూడా ఆత ఆచరణలో ఆయన ఏదైతే కాలజ్ఞానం రాశాడో అదంతా కూడా జరుగుతూ ఉంది. ఈ విధంగా విపత్తమైన విధానాలు కూడా మన కళ్ళ ముందర చూస్తూ ఉన్నాం. సమాజంలో వాయు వరుసలు లేని విధానాలు, అదేవిధంగా టెక్నాలజీ అలా సుప్రీంకోర్టులు హైకోర్టులు కూడా ఈ యొక్క సమాజాన్ని బట్టి కూడా ఇస్తున్న తీర్పులను ఇదల్లా గమనించుకుంటే కాల జ్ఞానంలో మన బ్రహ్మంగారు ఏం చెప్పారో అవెల్లా తూచ తప్పక ఈ నవ సమాజంలో ఉంటుందని కూడా మనం గ్రహించాలి. అదేవిధంగా ఈ యావత్ ఆంధ్రప్రదేశ్ బేడ ప్రజానికల్లా తెలియజేసుకుంటున్నాను, దయచేసి కాలజ్ఞానం బ్రహ్మంగారు ఏ విధంగా భవితరాలకు జరగబోయే విధానాన్ని ఏ విధంగా బోధించారో ఆంధ్రప్రదేశ్ బేడబుడగ సంక్షేమ సంఘం గతంలో ఆంధ్రప్రదేశ్లో బుడగ జంగాల సర్టిఫికేట్ లేక పద్దెనిమిది సంవత్సరాలు నష్టపోతున్నాం. దీనికి గల కారణాలు ఏంది? బోగస్ కులాలు రావడం వల్లే మనకు అన్యాయం జరిగింది. ఇప్పుడు మన కులంలో ఉన్న కమ్యూనిటీలో కొన్ని సంఘాలు ఏర్పాటు చేసుకుని కూడా మన కులం కాని వాళ్ళని బోగస్ కులాలను కలుపుకొని రేపు ఇక్కడ అపాయం వస్తుంది. దీన్ని తస్మే జాగ్రత్తగా మీరు దాన్ని అరికట్టే విధంగా ఉండండి. ఎప్పుడైతే తప్పు చేసిన వాడిని శిక్షించి వాడిని ఎక్కడ రక్షిస్తారో వాడు కూడా నేరస్తులుగా ఏ విధంగా పరిగణించబడుతుందో చట్టంలో, ఆ విధంగా మన కులంలో కూడా బోగస్ కులాలను దాన్ని అరికట్టు కలుపుకపోయే వాళ్ళని నాయకత్వాన్ని దాన్ని వాళ్ళని అరికట్టాల్సిన బాధ్యత ఉన్న పెద్ద మనుషులే తనకి కొందరు కొందరు పెద్ద మనుషులు, అది విద్యావంతులు, విద్యార్థులు, యువకులు, మేధావులు కూడా చూస్తూ కూడా మౌనంగా ఉండి దాన్ని అరికట్టలేకపోతే రేపు జరగబోయే అపాయం కూడా మరి మన దారినే. ఇప్పుడు ఎవరో మన ఎస్సీ ఎస్సీల నుంచి కొందరు సోదరుల వల్ల పెట్టడం వల్ల అన్యాయం జరిగింది అనుకుంటున్నాం. ఇప్పుడు మన ద్వారానే మనమే అన్యాయం చేసుకునే విధంగా ఉంటుందని చెప్పి ఈ కా ఈ కాలజ్ఞానం బ్రహ్మంగారు ఏ విధంగా చెప్పారో ముందు జరగబోయే ఆంధ్రప్రదేశ్లో సంక్షేమ సంఘం ఆధ్వర్యంలో కూడా మేల్కొలాలని చెప్పి ఈ సందర్భంగా యావత్ ప్రజానీకానికి ఈ బ్రహ్మంగారు ఆరాధనోత్సవంలో సందర్భంగా తెలియజేసుకుంటాను. నేటికే.